అయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా.
ప్రేమమయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు, తల్లిగా లాలించి
తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు,
ప్రేమ కరుణ నీ కృప చాలు,
చాలునయ్యా చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా.
జిగటగల
ఊబిలో పడి ఉండగా
నాడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా,
జిగటగల ఊబిలో పడి ఉండగా నాడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. హిస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటేనే తెల్లగా మార్చయ్యా, నీకేమి చెల్లింతు నా మంచి యేసయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవిస్తున్నయ్యా.
మరి ఎక్కడ ఉంది సాక్ష్యం?
ప్రేమ నీ కృప చాలు, ప్రేమ
సాక్ష్యము.
కరుణ నీ కృప చాలు,
చాలునయ్యా చాలునయ్యా,
నీ కృప నాకు
చాలునయ్యా,
నీ కృప నాకు చాలునయ్యా.
మరి సాక్షిగా ఉంటా అంటున్నావు.
బంధువులు స్నేహితులు ఎలివేసిన, తల్లిదండ్రులే నిన్ను తోసివేసిన, బంధువులు స్నేహితులు ఎలివేసిన,
తల్లిదండ్రులే నన్ను వెలివేసిన,
నన్ను నీవు ఇడువలేవయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవిస్తున్నయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలు
చాలునయ్యా చాలునయ్యా, నీ కృప నాకు
చాలునయ్యా.
మరి దేవుని కృప చాలా అంటున్నారు కదా. ఆ?
చాలునయ్యా.
మరి దేవుని కృప చాలా అంటున్నారు, మరి చర్చికి వెళ్తున్నారా? మరి చర్చికి వెళ్తున్నారు ఇవన్నీ.
వెళ్తున్నామండి, వెళ్తున్నాం బాబు. అడిగారు.
వెళ్తున్నాం, చర్చికి వెళ్తాం.
ఆ!
అంటే ఇలాగొస్తే మాకు కుదరదు కానీ మాకు ఇంటికాడైతే వెళ్తామండి, వారం వారం వెళ్తామండి, ఆదివారం ఆదివారం.
ఆ! ఆ! హ్మ్. మరి ఇలా సంక్రాంతి ఇయన్నీ.
అంటే మరి పండగ కదా, ప్రతి ఎప్పటి నుంచో పూర్వ తాతల ముత్తాతల కాడి నుంచి పుట్టబడిందని గంగిరెద్దు.
మరి తిరగాలి కదండి సంవత్సరానికి.
పోనీ రక్షణ పొందారా?
అయ్యా
ఆ? హ్మ్.
మహానుభావులు మా అయ్యారు పేరు, మా అయ్యారు వాడికి మా ఊళ్ళో ఉన్నారండి మహానుభావులు జాన్ అయ్యారు, అయ్యా జాన్ అయ్య గారు ఉన్నారని, బీకేరావు గారు ఉన్నారని, అయ్యా వెంకట్రావు గారని, అయ్యా అలాగా పేరుని మొత్తం 6 చర్చిలు ఉన్నాయండి మా ఊళ్ళోను.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. దేవునికి స్తోత్రం. హ్మ్. ఓకే. ఆ!
మళ్ళీ దుప్పలపూడిలో శాల్మన్ రాజు గారని,
క్రమంగా వెళ్తున్నారు మానకుండా.
శాల్మన్ రాజు గారు అబ్బాయిలు ఇద్దరు, బుజ్జి గారును మన ఇంకొక ఆయన పేరు మంచిది.
హ్మ్. ఓకే. దేవుని స్తోత్రం. రక్షణ పొందారు. కానీ ఇలాగ ఈ టైంలో
ఏం చేస్తాం బాబాయ్, చిన్నప్పుడు కలిసి మీకు తెలుసు కదండి, మీకు తెలుసు, నాన్నగారు తెలుసు, అమ్మగారు తెలుసు అని
ఆ! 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 మరి మనము ఇయన్నీ తెలుసు. అన్నీ మానేసి ఇంక ఇలా దేవుని సేవలో ఉన్నాం.
మానేశారండి. కరెక్టే, నేను ఒప్పుకుంటానండి, మానేశారు బాబా.
హ్మ్. హ్మ్.
మీరు చిన్నప్పుడు ఎలా ఉండేవారు, ఎలా చేశారు, ఇప్పుడు దేవుళ్ళలోకి వచ్చారు, అన్నీ వదులుకున్నారండి ఇంకా.
హ్మ్. హ్మ్. ఆ! అవును. ఓకే. దేవునికి స్తోత్రం.